నమస్కారం, ఇది YUVABHARATH TV ప్రత్యేక వార్తలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్కు పెద్దపాటి పెట్టుబడులు రానున్నాయనే విషయంపై జాతీయ స్థాయిలో పెద్ద చర్చ నడుస్తోంది. భారతదేశంలోని అతిపెద్ద వ్యాపార సమూహాల్లో ఒకటైన ఆదానీ గ్రూప్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారీ పెట్టుబడులు పెట్టబోతున్నట్టు అధికారికంగా ప్రకటించింది. ఈ పెట్టుబడి మొత్తం ఆశ్చర్యం కలిగించే విధంగా పదకొండు బిలియన్ డాలర్లకు పైగా, అంటే భారత కరెన్సీలో చెప్పాలంటే తొంభై వేల కోట్ల రూపాయలకు పైగా ఉంటుంది. ఈ పెట్టుబడులు ముఖ్యంగా పోర్టులు, ఇంధనం, పునర్వినియోగ విద్యుత్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, డేటా సెంటర్లు మరియు లాజిస్టిక్స్ సెక్టార్లలో వినియోగించనున్నట్లు గ్రూప్ వెల్లడించింది. ఆదానీ గ్రూప్ అధిపతి గౌతమ్ ఆదానీ మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ భారతదేశ అభివృద్ధి పథంలో కీలక పాత్ర పోషించగల సామర్థ్యం కలిగిన రాష్ట్రం. ఇక్కడ మేము దీర్ఘకాలిక పెట్టుబడులపై మరింత దృష్టి పెట్టబోతున్నాం అని తెలిపారు. ఈ పెట్టుబడులు రాష్ట్రానికి అనేక రంగాల్లో భారీ మార్పులు తీసుకురానున్నాయని పరిశ్రమ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఉద్యోగాల పెరుగుదల ప్రత్యేకంగా ఈ పెట్టుబడులు తదుపరి ఐదు నుంచి ఏడు సంవత్సరాల్లో దాదాపు నలభై నుండి యాభై వేల ప్రత్యక్ష మరియు పరోక్ష ఉద్యోగాలను సృష్టిస్తాయని అంచనా. పోర్టుల అభివృద్ధి. ఆదానీ గ్రూప్ ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో కృష్ణపట్నం పోర్టును అభివృద్ధి చేస్తోంది. కొత్త పెట్టుబడులతో విశాఖపట్నం, కడప, అనంతపురం, తాడిపత్రి ప్రాంతాల్లో పెద్ద ప్రాజెక్టులు రావచ్చని సమాచారం. పునర్వినియోగ ఇంధన ప్రాజెక్టులు. ఆదానీ గ్రీన్ ఎనర్జీ రాష్ట్రంలో సోలార్ మరియు విండ్ కాంబినేషన్ ప్రాజెక్టులను ఏర్పాటు చేయడానికి పెద్ద సంఖ్యలో భూములను పరిశీలిస్తోంది. ఇది ఆంధ్రప్రదేశ్ను క్లీన్ ఎనర్జీ హబ్గా మార్చే అవకాశముందని ఎనర్జీ నిపుణులు చెబుతున్నారు. డేటా సెంటర్లు. వందల మెగావాట్ల విద్యుత్ సామర్థ్యంతో భారీ డేటా సెంటర్ క్యాంపసులు కూడా పెట్టాలని ఆదానీ డిజిటల్ ప్రకటించింది. విజాగ్, తిరుపతి వంటి ప్రాంతాలు ప్రధానంగా పరిశీలనలో ఉన్నాయి. ఈ పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థకు పెద్ద ఊతమిస్తాయని ప్రభుత్వం స్పందించింది. మంత్రి పి నారాయణ మాట్లాడుతూ, ఈ పెట్టుబడులు రాష్ట్రానికి గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ వాతావరణం మరింత బలపడేలా చేస్తాయి అని అన్నారు. ఈ ఏడాది చివరిలో మొదటి దశ ప్రాజెక్టులకు పునాది పడే అవకాశముందని సమాచారం. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ఈ పెట్టుబడులు కీలక మలుపు తిరిగించే అవకాశముందని నిపుణులు భావిస్తున్నారు.